ఈ ఇంత బ్రతికి మా అయ్యకు నేను కాలు మొక్కాల, ఇవన్నీ కొమ్ములు పోతాయన్నా? నువ్వు బ్రతికేది పిల్లల కొరకు అనుకుంటారు కదా. అవును, ఎందుకైంత ఫీజు? ఈ ఏం సరే ఈ ఆస్తులు ఇవన్నీ కూడా పిల్లలు ఆస్తులండి, పిల్లల కొరకు నువ్వు కాదా? నువ్వు పిల్లల కొరకు బ్రతుకో, వాడి కొరకు నువ్వు మీ నాన్న ఇప్పుడే అప్పు నీకు చెప్పలేదా, ఇప్పుడే మొక్కు. అందుకని parent education also, teacher education also. అందుకని ఆచార్య ప్రశిక్షణ వరకు శారదా శారదాము పోయి అక్కడ రాత్రి ఉండడం కష్టమని మా టీచర్స్ ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేట్టుంటే చూడండి ఒకటి అండ్ కోర్స్. ఇప్పుడు దేనికి ఎంత సమయం ఉండాలో అక్కడ అప్పుడు వస్తుందండి. ఒక చెట్టు వంద దెబ్బల కింద పడిపోవాలి, తొంభై తొమ్మిది దెబ్బలు కొట్టి అలసిపోయినండి కుదరది అయిపోయా, ఇంకొక దెబ్బ కొడితే పడుతుంది కింద. అందుకే షార్ట్ కట్స్ లేవు దేనికైనా కూడా, బై రూట్ దేంట్లో వెళ్తుంది అని ఈ సంస్కారం, టీచర్ ఎడ్యుకేషన్, పేరెంట్ ఎడ్యుకేషన్ అంతే కదా. మన దగ్గర నవదంపతుల దగ్గర నుంచి మొదలుకొని, అందుకని మన దగ్గర అంటే గర్హి విద్యాలయం, ఇల్లే విద్యాలయము. ఇవాళ సమాజంలో ఇన్ని రకాల రోతలకి కారణము మన జీవన వ్యవస్థనే. ఇది మారిన రోజు నాడు మన సమాజ వ్యవస్థ మారుతుంది. అందుకని కో దీపం ఎందుకు వెలిగిస్తాము? చీకటి పోవడం కొరకి. దీపం వెలిగించినా చీకటి పోవట్లేదంటే ఏంటిది? దాని ప్రకాశం సరిపోతలేదు అని. అందుకని దేశంలో సమస్యలు ఉన్నాయి, దీనికి ఏంటి సమాధానం ఏంటిది? ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ ఏంటిది ఏంటిది? డాక్టర్ దీని కొరకు కాదు. మొన్న అంతకుముందు కూడా పేపర్లో వార్త వచ్చింది, దాన్ని చెప్తే ఇంకా రోతగా ఉంటుంది. అందుకని కేవలం డాక్టర్ కావడమే కాదు, మనిషి కావాలి. దాని కొరకు మనం ఎడ్యుకేషన్ ఇవ్వాలి. గర్హి విద్యాలయము, ఇంట్లో పిల్లలకు నువ్వు ఇచ్చే సంస్కారం ఏంటిది, ఎట్లా జీవిస్తున్నావు, ఇదంతా మన విద్యాలయంలో భాగము. మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీష్ ఇది ఒక పార్ట్. ఈ మధ్యలో ఒక మోటివేటర్ ఉపన్యాసం చెప్తున్నాడు, ఈ మ్యాథ్స్, ఇంగ్లీషు, సైన్స్ ఏ యూట్యూబ్లోనే వాడు నేర్చుకుంటాడో వాడు కావాల్సింది వాడి క్యారెక్టర్. ఒక్కసారి వాడు బానిసత్వానికి అలవాటు అయితే ఏంటిది? ఇవాళ మాదక ద్రవ్యాలు. ఇవాళ పెద్ద నిన్న సోషల్ మీడియాలో ఒక పెద్ద వీడియో క్లిప్పింగ్ వచ్చింది. ఇవాళ చైనా లాంటి అనేక పెద్ద పెద్ద దేశాలు భారతదేశం మీద పన్నుతున్నట్టు అతిపెద్ద కుట్ర ఏంటంటే, అలా బంగ్లాదేశ్ కానీ, చైనా కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, పాకిస్తాన్ కానీ, ఈ దేశాలన్నీ కూడా ఈ మత్తు పదార్థాలని భారతదేశంలోకి విరివిగా పంపి ఈ చాక్లెట్లను వాటిలో వీటిలో చేసి ఈ యూత్ను పిల్లల్ని అలవాటు చేసి వాళ్ళని సోమరిపోతులుగా చేసి ఈ దేశాన్ని మొత్తం బలహీనపరచాలి. ఇదొక గతంలో విషకన్యలు అని ఒకటి ఉండేది, మీరు ఉంటారు కావచ్చు కాక. ఇవాళ మన యూత్ పైన, మన పిల్లల పైన జరుగుతున్న పెద్ద కుట్ర ఇది. మనకు తెలియట్లే. వాడు ఏడుస్తే ఇవాళ మనకు వీకెండేనే, ఇవాళ శనివారం కదా, ఆదివారం కదా, కుటుంబం అంతా కలిసి ఇంట్లో మంచిగా వండుకొని తిందామా అన్నది లేదు. వీకెండ్ రిసార్ట్ పోదామా, హోటల్ పెడదామా, వాడు వెళ్ళి వాడు స్నానం చేయకుండా వాడిని పరిచయం బట్టి ఇటు జీదే అటు కలిసి కలిపెట్టి కలిపెట్టే బేటా తిను బేటా తిను, ఎందుకు నీకు గొడవ, నువ్వు హాయిగా వండుకొని తినొచ్చు కదా ఇంట్లో. ఈ వీకెండ్ ఏంటిది వీకెండ్? ఈ రోగాలన్నీ మనకు పడితే దీని ప్రభావం ఇవాళ సమాజం పడుతుంది. This is పేరెంట్ ఎడ్యుకేషన్, నీళ్ళే గర్హి విద్యాలయం, నీళ్ళు ఎట్లా ఉండాలి, వండే వంటను వండే వాళ్ళ యొక్క మానసిక స్థితిని బట్టి కూడా దాని ప్రభావం ఉంటుంది తినే వాళ్ళకు అని చెప్పేసి. అమ్మ వండితే మా పిల్లవాడికి, మా అబ్బాయికి పాయసం అంటే మా ఇష్టం అండి, ఆ భావన దానిపైన ఉంటుంది. హోటల్లో ఈ ఇరవై నాలుగు గంటలు వీడిని సాకిరీ చేయాల్సిందే, నీ పాయసం పాడువాడ. పాయసం కొద్దిగా తీయగానే ఉన్నది కనుక కొద్దిగా మధ్య మధ్యలో పుల్ల పుల్లగా ఉన్నది అన్నట్టు ఇది పడింది కదా ఓ బొట్టు. ఇవాళ మొత్తం పేపర్లో చూస్తున్నాం కదా, కుళ్ళిపోయిన మాంసాలు వగేరా వగేరా. ఎంత వచ్చినా మళ్ళీ అక్కడికే పోయి కూర్చుంటాడు డాబా ముందు కూర్చొని. అక్కడ సిగ్గు అనిపించాలిగా, అంటే స్పృహ లేదంతే. ఇక ఆమె చెడిపోయినవారు ఇంతే, ఇక ఇట్లా ఉంది మన సమాజం యొక్క స్థితి. అందుకని పేరెంట్ ఎడ్యుకేషన్ మస్ట్. గర్భిణీ స్త్రీల దగ్గర నుంచి మొదలుకుంటే, నవ దంపతుల నుంచి మొదలుకుంటే ఇది ఒక పెద్ద సబ్జెక్టు. కాబట్టి ఇది నా ప్రధానాంశాలకు అర్థం కావాలి, ప్రబంధకాన్ని అర్థం కావాలి. మనం పోటీ పడాల్సింది మన culture, by the same time ఉండాల్సింది ఎడ్యుకేషన్. ఇది లేక కాదు, మన దగ్గర మిగతా వాళ్ళల్లో ఒక ఎడ్యుకేషన్ ఉండొచ్చు కాక మన దగ్గర బెస్ట్ ఎడ్యుకేషన్తో పాటుగా అవర్ ఇండియన్ కల్చర్, హిందుత్వ నిష్ఠ, దేశభక్తి, ఇది మన దగ్గర స్పెషల్ సబ్జెక్ట్. ఇది ఉన్నదా లేదా ఇది చూడాలి. సరే, ఇందాక పంచకోశము దాని కొరకు మీరు చెప్పారు, అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. దాని కొరకు శారీరక ఏంటిది, యోగా ఏంటిది, పరీక్షలనే కాబట్టి ఎలా వందన లేదు, పరీక్షలనే కాబట్టి సంగీతం లేదు, అది కాదు, అన్నీ ఉన్నా ఇది ఉండాల్సిందే. బట్ దీని కొరకు ఎట్లా ప్లాన్ చేయాలో చేయాలి. దాంతోపాటుగా ప్రబంధకారిణి అనేది.